పూర్వకాలములో దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు, దేవుని బిడ్డలు, వారు బూడిద పోసుకునేవారు తల మీద. బూడిద దేనికి గుర్తుగా ఉన్నదంటే పశ్చాత్తాపడటానికి, మారు మనసు పొందటానికి, చేసిన పాపము విషయములో వారు బూడిదలో కూర్చుండి వారి పాపాలు ఒప్పుకునేవాళ్ళు పూర్వకాలములో. ఇప్పుడు మనము బూడిద పోసుకోక్కర్లేదు, కానీ మన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించి మన పాపమును దేవుని ఎదుట ఒప్పుకొని పశ్చాత్తాపడి రొమ్ము కొట్టుకొనుసు, గుండెల బాదుకొనుసు, ప్రభువా నేను పాపం చేశాను, నా పాపము క్షమించి నన్ను పరిశుద్ధపరిచి నీ మార్గములు నడిపించి యేసయ్యని హృదయపూర్వకముగా పశ్చాత్తాపడేటువంటి ప్రార్థన చేసుకునేవారుగా ఉండాలి. ఈ బూడిద గురించి పూర్వకాలములో అనేక భక్తులు, యెషయా గ్రంథము అరవై ఒకటి మూడవ వచనం, బూడిదకు ప్రతిగా పూదండను, బూడిదకు ప్రతిగా, బూడిద అనే మాట గురించి ఇంగ్లీష్లో యాష్ వెన్స్డే అంటారు, తెలుగులో బస్మ బుధవారం. బస్మ బుధవారం, భస్మం అంటే తెలుసుగా, బూడిద లేదా బుగ్గి. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, బూడిదకు ప్రతిగా పూదండను అంటే దేవుని బిడ్డలపైన మనము ఈరోజు నుంచి ఒక మంచి తీర్మానం చేసుకోవాలి. దేవుని కొరకు మన కుటుంబాలు ప్రతిష్ఠిత చేసుకోవాలి, ప్రత్యేకపరచుకోవాలి. బూడిదకు ప్రతిగా అంటే దేవుని సన్నిధిలో ఈరోజు ప్రారంభమవుతున్నటువంటి నలభై దినముల ఉపవాస ప్రార్థనలు మనం ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా ప్రభు పాదాలు పట్టుకొని పాపం విషయంలో పశ్చాత్తాపడాలి. ఎప్పుడైతే పశ్చాత్తాపడుతున్నావో, మారు మనసు పొందుతున్నావో, మారు మనసుకు తగిన ఫలం అంటే నీ పాపమును ఒప్పుకున్న తర్వాత దేవుని ఎదుట సరి చేసుకున్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, ఆరోగ్యంగా ఉంచుతాడు, నిన్ను పరలోకానికి చేరే ఆ కృప దయచేస్తాడు. బూడిదకు ప్రతిగా అంటే ఒక వ్యక్తి పాపం విషయంలో పశ్చాత్తాపడ్డ తర్వాత ఆ వ్యక్తికి ఏం దొరికిందంటే పాపక్షమాపణ దొరికిద్ది, రక్షణ దొరికిద్ది, ఆశీర్వాదం దొరికిద్ది, ఆరోగ్యము దొరికిద్ది, పరలోకము దొరికిద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.
బూడిదనే మాట ఈ రోజున దేవుని బిడ్డలమైన మనము మనలో ఏది బూడిద కావాలంటే మనిషి గర్వముతోనూ అహంకారముతోనూ మానవుడు జీవిస్తున్నాడు. అతిశయం, అహంకారం, అసూయ, ద్వేషం, పగ, కక్ష ఇవన్నీ కూడా మన హృదయంలో ఉన్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం తీసుకోలేము, దేవుని రాజ్యానికి చేరుకోలేము. అందుకనే ఈ భస్మ బుధవారం రోజున మనలో గర్వం అనేది పూర్తిగా బూడిదైపోవాలి. దేవునికి స్తోత్రం. అహంకారము, కోపము, ద్వేషము, అసూయ ఇవన్నీ కూడా బూడిద చేసుకోవాలి, కాలిపోవాలా. ఇంకొక మాటలో మీకు చెప్పాలంటే, చనిపోయిన వ్యక్తిని కాల్చినప్పుడు పూర్తిగా బూడిదయ్యేదాకా కాలుస్తారు. అవయవాలన్నీ కూడా, శరీరము, ఎముకలు కాల్చినప్పుడు, కట్టెల మీద వేసి కాల్చినప్పుడు ఆ వ్యక్తి పూర్తిగా కాలిపోయిన తర్వాత ఏమొస్తుంది? ఏమొస్తుందమ్మా? బూడిద వస్తుంది. అలాగనే మనలో కూడా పాపం అనేది కాల్చివేసుకోవాలి, కోపం అనేది కాల్చివేయబడాలి, అహంకారం అనేది కాల్చివేయబడాలి, ద్వేషము, పగ, కక్ష ఇవన్నీ పూర్తిగా కాలి బూడిదైపోతే బూడిదకు ప్రతిగా నీకేమిస్తాడు? పూదండనిస్తాడు. దేవునికి స్తోత్రం. బూడిదకు ప్రతిగా ఏమిస్తాడు? పూలదండ. అంటే అర్థమేంటంటే దేవుడు మిమ్మల్ని తన బిడ్డలుగా స్వీకరిస్తాడు, తన కుమార్తెగా స్వీకరిస్తాడు, తన కొడుకుగా స్వీకరిస్తాడు. అందుకనే బూడిదనే పదం, బూడిదనే పదము దేనికి గుర్తుగా ఉందంటే, దేనికి ప్రతీక అంటే పశ్చాత్తాపానికి గుర్తు. వచ్చి మనము దేవుని సన్నిధిలో ఈ నలభై రోజులే కాదు, జీవితాంతం కూడా మన జీవితాలు దేవునికి సమర్పించుకొని మనము దేవుని బిడ్డలుగా ముద్ర వేయబడాలి. Praise the lord, hallelujah. ఇంకొక భక్తుని చెప్తా చూడండి. యోబు గ్రంథములో రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది నుంచి ఏడవ వాక్యము నుంచి పది వాక్యాలు చదువుకుంటే కొన్ని ఆసక్తికరమైన విషయాలు మనకి తెలియపరచబడతాయి. మీకు అర్థమైంది కదా? బూడిద కావాలి. ఏం బూడిద కావాలి మనలో చెప్పాలి మీరు? ఏం కావాలా? గర్వము బూడిదైపోవాలా, తర్వాత కోపము బూడిదైపోవాలా, తర్వాత అహంకారము బూడిదైపోవాలా, ద్వేషము బూడిదైపోవాలి. అంటే మన హృదయములో దేవుని మనసే ఉండాలి. Praise the lord. యోబు గ్రంథము రెండవ అధ్యాయము యోబు గ్రంథము రెండవ అధ్యాయము చూడండి, ఎనిమిదవ వచనంలో, ఒళ్ళు గోకు కొనుటకై చిల్ల పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా, బూడిదలో చూడండి, అతనికి రోగం వచ్చినప్పుడు ఒంటి నిండా కురుపులే, ఎంతో రోగముతో ఉన్నాడు, బూడిదలో కూర్చున్నాడు. ఆ బూడిదలో కూర్చొని దేవుని ఎదుట అతను పశ్చాత్తాపడుతున్నాడు. ప్రభువా, నిన్నేమైనా దూషించానేమో, నిన్నేమైనా ద్వేషించానేమో అని తనకు తాను పశ్చాత్తాపడుతున్నాడు. అతనికి ఒక రోగం వచ్చింది. ఆ రోగములో ఎక్కడ ఉన్నాడు ఆయన? బూడిదలో కూర్చున్నాడు. బూడిదలో కూర్చున్నప్పుడు భార్య వచ్చి ఏమంటుంది భర్తతోటి? అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదలకయుందువా? దేవుణ్ణి తిట్టి లేదా దేవుణ్ణి దూషించి నువ్వు చచ్చిపో అని అంటుంది భార్య. భర్తను ఆదరించాల్సిన భార్య, భర్తకు రోగం వస్తే ఆ భర్తను హత్తుకొని ప్రేమించి ఆదరించాల్సిన భార్య ఏమంటుంది భర్తని? నీవు ఇంకను యథార్థతను వదలకుండా ఉంటావా? అంటే అర్థం ఏంటంటే, యేసు ప్రభువులో నమ్మకంగా ఉన్న వ్యక్తి, యేసు ప్రభువులో యథార్థంగా ఉన్న వ్యక్తి, యేసు ప్రభువులో భయభక్తులుగా ఉన్న వ్యక్తి, యేసు ప్రభు కొరకు ప్రాణమిచ్చే వ్యక్తి ఒక రోగం వచ్చినప్పుడు ఆ రోగములో ఆయన పశ్చాత్తాపడుతున్నాడు. బూడిద పోసుకొని, ప్రభువా, నా నోటి మాట ద్వారా నిన్నేమైనా దూషించానా? నష్టం జరిగినప్పుడు నాకు దేవుడు అన్యాయం చేశాడని చెప్పొద్దు. మౌనంగా ఉండాలి మనం. దేవుడు ఎవరికి అన్యాయము చేయడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఎవరికి అన్యాయము చేయడు. ఈ భక్తుడు యోబు బూడిదలో కూర్చున్నాడు. అంటే తను పశ్చాత్తాపడుతున్నాడు, ప్రభువా, ఇంకేమైనా నిన్ను నా మనసులో నేనేమైనా దూషించానా? తన భార్య వచ్చి ఏమంటుంది? నువ్వు ఇంకను యథార్థతను వదలకుండా ఉంటావా? అదే పరిస్థితి ఎవరికైనా లోకంలో జరిగితే ఇప్పుడున్న పరిస్థితుల్లో దేవుడు ఏం చేశాడు?
అంతగానం ప్రార్థన చేస్తున్నావు, అంతగానం కానుకలు ఇస్తున్నావు, పరిచర్య చేస్తున్నావు, పరిచర్యకు సహకరిస్తున్నావు, నీకు ఈ రోగం వస్తే దేవుడు తగ్గించడా? ఈ వ్యాధి వస్తే దేవుడు నిన్ను తగ్గించడా? నువ్వు దశమ భాగాలు ఇచ్చావు, కానుకలు ఇచ్చావు, మరి దేవుడు ఎందుకు తగ్గించలేదు అని అనే వాళ్ళు ఉంటారు. అయితే మనము వాళ్ళకి ఏం జవాబు ఇవ్వాలంటే మనం మౌనంగా ఉంటే చాలు, దేవుడే వారికి జవాబిస్తాడు. దేవునికి స్తోత్రం. మనం తిరిగి ఎవరో చెప్పారని, ఎవరో అన్నారని మనము దేవుని పైన కోపగించుకోకూడదు, దేవుణ్ణి దూషించకూడదు. నేను సేవకుడిగా నేను ఉన్నాను కదా, నాకు అనేకమైనటువంటి వ్యతిరేకతలు, ఇబ్బందులు, ఇరుకులు ఎదురవుతున్నాయి, చాలా పరిస్థితులు ఎదురవుతున్నాయి. అయినను కూడా నేను మౌనంగా ఉండటమే నేర్చుకున్నాను. మౌనములో దేవుని శక్తి మన పైకి వస్తుంది. దేవునికి స్తోత్రం. మౌనంగా ఉంటే చాలండి, మన ఊరిక నిలిచుంటే చాలు, దేవుడు మన పక్షాన ఉండి అద్భుతాలు చేస్తాడు. దేవుడు ఆశ్చర్యమైన కళ జరిగిస్తాడు. ఆ కొద్ది సమయంలో గనుక నీవు గనక ఓర్పుతో ఉంటే దేవుని కార్యాలు మనం చూడగలుగుతాం. యోబు అటువంటి పరిస్థితుల్లో ఆ భక్తుడికి వచ్చిన రోగము చిల్లపెంకు తీసుకొని చేతుల నిండా కురుపులే, ఎక్కడ మంచిగా ఆరోగ్యమైన స్థలం లేదు. ఆ చిల్లపెంకు తీసుకొని గోక్కుంటున్నాడు, రసగారుతుంది, సీము గారుతుంది. భార్య వచ్చి అంటుంది కదా, ఏమంటుంది? నీవు దేవుణ్ణి దూషించి చచ్చిపో అంటుంది. కానీ ఆయన ఏమాత్రం కూడా ఒక్క మాట కూడా మాట్లాడలా. ఆయన ఒక మాట మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడంటే, యోబు గ్రంథములో పంతొమ్మిదవ అధ్యాయము చూద్దాం ఆ మాట. ఈ బూడిద దేనికి గుర్తుగా ఉందంటే పశ్చాత్తాపానికి గుర్తుగా ఉంది, దేవుని ఎదుట తగ్గించుకోవడానికి గుర్తుగా ఉంది. Praise the lord. చదవండి ఆ మాట ఒకసారి. పంతొమ్మిదవ అధ్యాయము యోబు గ్రంథము ఇరవయో వాక్యం చదువుదామండి. మీరందరూ జాగ్రత్తగా వింటున్నారా? తగ్గింపుకు గుర్తుగా ఉన్నది. తగ్గించుకోవాలి. గర్వం, అహంకారం, కోపం, అసూయ, ద్వేషము, పగ ఇవన్నీ కాలిపోవాలా. ఎవరి మీద పగ పెట్టుకోకూడదు, ఎవరిపైన కోపం ఉండకూడదు, ఎవరిని ద్వేషించకూడదు, ఎవరిని దూషించకూడదు, ఎవరిపైన మనం కక్ష పెట్టుకోకూడదు. అవన్నీ కాలిపోయినప్పుడే మనము దేవుని పోలికలోనికి మార్చబడతాం. Praise the lord. ఈ భక్తుడు ఏమంటున్నాడు చూడండి ఒకసారి. నా ఎముకలు నా చర్మముతోను నా మాంసము నా ఎముకలు నా చర్మముతోనూ నా మాంసముతోనూ అంటుకొని ఉన్నవి, దంతములు పళ్ళు అస్థి చర్మం మాత్రం నాకు మిగిలి ఉన్నది. ఇరవై ఐదో వచనంలో ఒక మాట చూడండి. అయితే నా విమోచకుడు, విమోచకుడు అనగా స్వస్థపరిచేవాడు, విడిపించేవాడు, రక్షించేవాడు, కాపాడేవాడు. Praise the lord. ఆయన రోగములో ఉండి, వ్యాధిలో ఉండి, బూడిదలో కూర్చొని ఆయన చర్మము ఎముకలకు అంటుకుపోయింది, గారుతుంది సీము. అంత భయంకరమైన రోగములో ఏమని మాట్లాడుతున్నాడు? దేవుణ్ణి దూషించలేదు. ఏమంటున్నాడు ఆయన? నా విమోచకుడు సజీవుడు, తరువాత ఆయన భూమి మీద నిలుచునని నేను ఎరుగుదును. నా చర్మము చీకిపోయిన తర్వాత నా శరీరముతో నేను దేవుణ్ణి చూసేదను. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. చర్మం ఊడిపోయినా పర్వాలేదు, చర్మం ఊడిపోయినా, కుళ్ళు పట్టినా, ఎముకలు కుళ్ళు పట్టినా, నా శరీరము కాలిపోయినా, నాకు రోగం వచ్చినా, చనిపోయే పరిస్థితిలో ఉన్నా పర్వాలేదు, నేను ఆ రోగములోనే, ఆ బాధలోనే నేను యేసయ్యను చూస్తా. గట్టిగా ఒకసారి హల్లెలూయా చెబుదాం అందరు కలిసి. మీకు అద్భుతమైన మాట చెప్తాను. మీకు ఎప్పుడైనా బాగా బలహీనంగా రోగము కృంగిపోయి ఉంటే చాలు, నేను నాకు చేతగాట్లేదు ప్రభువా, ఓపిక లేదు ప్రభువా, రోగముతో కృంగిపోతాను ప్రభువా, మనసులో కృంగిపోయి నువ్వు పడుకున్నావు అనుకో, ఆ రాత్రి దేవుడు నీ మంచం దగ్గరకు వస్తాడు. ఆయన ఆయన హస్తాలతో నిన్ను ఆదరిస్తాడు. ఆయన బాగా కృంగిపోయి నాకు చేత కాదు. దేవుడు మనకిచ్చిన భారం ఏంటంటే, నీ కుటుంబము, నీ గ్రామం, నీ ఊరు, నీ ప్రాంతము, నీ ప్రజలు రక్షించబడాలని. నువ్వు చివరకు నలిగిపోతున్న, రోగం వచ్చినా, కృంగిపోయినా పర్లేదు, ప్రార్థన చేసి ప్రార్థనలో చావు అంతే. దేవునికి స్తోత్రం. అపొస్తలుడు పౌలయ్య గారు ఏమన్నాడు? బ్రతుకుట క్రీస్తు, చావైతే నాకు లాభం అన్నాడు. అంతే తప్ప రోగం వచ్చిందని, సమస్యలు ఉన్నాయని, బాధలు ఉన్నాయని, కష్టాలు ఉన్నాయని మందిరాన్ని మానేయకండి. దయచేసి ఆరాధన మానివేయకండి. బాధ్యతగా స్వీకరించండి, బాధ్యతగా బ్రతకండి. దేవుని కొరకు మీరు మీ జీవితాన్ని పూర్తిగా సమర్పించుకోవాలి, బూడిదగా మారిపోవాలి. అంటే అర్థమేంటంటే మనము దేవుని కొరకు సమర్పించుకునేవారుగా ఉండాలి.
ఇక్కడ అదే అంటున్నాడు అక్కడ. అయితే నా విమోచకుడు సజీవుడు అని నేను ఎరుగుదును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట అండి. బూడిదలో కూర్చొని దేవుని ఎదుట ప్రార్థన చేస్తున్నాడు ఈ భక్తుడు. ప్రభు సన్నిధిలో తగ్గించుకొని కుమ్మరించి మోకరించి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. బూడిద దేనికి గుర్తుగా ఉందంటే తగ్గింపుకు గుర్తుగా ఉన్నది. చెప్పండి, దేనికి గుర్తుగా ఉంది బూడిద? తగ్గింపుకు. మీరు తగ్గించుకొని ప్రభు ఎదుట ప్రార్థన చేయండి, పవిత్రతలోనికి నడవాలి. అలాగే ఎప్పుడైతే మన కుటుంబాలను మనం కట్టుకొని ముందుకు కొనసాగుతామో దేవుడు మన కుటుంబాలను పరలోక రాజ్యానికి చేరుస్తాడు. దేవునికి స్తోత్రం. యోనా గ్రంథములో మూడవ అధ్యాయము. వీళ్ళు ఇక్కడ బూడిదలో కూర్చున్నారు. ఎందుకు కూర్చున్నారు బూడిదలో అంటే, ఆ దేశం మీదకి నాశనం రాబోతుంది, తెగులు రాబోతుంది. ఆ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా భయభక్తులు లేని వారుగా ఉన్నారు, పాపము చేస్తూ ఉన్నారు, తినుచు త్రాగుచు విచ్చలవిడి పాపం చేస్తున్నారు. వ్యాపారాలు, వ్యాపారము, దేవుని సన్నిధి లేదు, దేవుని మందిరము లేదు, ఆరాధన లేదు, సన్నిధికి రాకుండా భయభక్తులు లేకుండా జీవిస్తున్నారు. ఈ రోజున ఎవరైతే భయభక్తులు లేకుండా సన్నిధిలో గడపకుండా సన్నిధికి రాకుండా ఉన్నారో వాళ్ళ మీదికి ఎప్పుడు కూడా ఏదో ఒక శ్రమ, ఏదో ఒక నష్టం జరుగుతూ ఉంటుంది. ఆ దేశములో ప్రజలందరూ కూడా భయపడ్డారు. ఒక దైవజనుడు వెళ్ళాడు, ప్రవక్త యోనా ప్రవక్త వెళ్ళి ఆ దేశములో ప్రజలందరికీ చెప్పాడు, ఇదిగో దేవుడు నన్ను పంపించాడు మీ దేశానికి, ఈ ప్రాంతాన్ని ఈ పట్టణాన్ని దేవుడు నాశనం చేయబోతున్నాడు అని చెప్పినప్పుడు అక్కడ ప్రజలందరూ కూడా భయపడ్డారు. చూడండి ఆ మాట ఒకసారి, మూడవ అధ్యాయము రెండవ వచనం. దేవుడు యోనాకు ప్రత్యక్షమై, నీవు లేచి నినేవే మహాపురమునకు పోయి, మూడవ అధ్యాయము రెండవ వచనం, యోనా గ్రంథము పేజీ నంబరు ఏడు వందల అరవై మూడు. నీవు లేచి నినేవే మహాపురమునకు పోయి నేను నీకు తెలియచేయు సమాచారము దానికి ప్రకటన చేయుము. కాబట్టి యోనా అనే అయ్యగారు లేచి, ప్రవక్త లేచి యెహోవా దేవుడు సెలవిచ్చిన ప్రకారముగా నినేవే పట్టణమునకు పోయెను. ఆ నినేవే పట్టణమునకు పట్టణము దేవుని దృష్టికి ఎలా ఉన్నదట? గొప్పదై మూడు దినముల ప్రయాణమంత పరిమాణము గల పట్టణము. చాలా గొప్ప పట్టణము, పెద్ద పట్టణము, పెద్ద సిటీ.
సిటీలో ఉన్న వాళ్ళు లేకుండా ఉన్నారు, దేవునికి భయపడేవారుగా లేరు. దేవుడు చూసేటప్పుడు ఏమని చెప్పాడు? ఇదిగో నాలుగో వచనంలో, యోనా ఆ పట్టణములో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరిస్తూ ఇక నలవది దినములకు నినేవే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, ఈ పట్టణము నలవది దినములకు, నలభై రోజులకు ఈ పట్టణము నాశనం కాబోతుంది అని చెప్పాడు అయ్యగారు. ఆ పట్టణస్తులందరూ ఏం చేశారు? భయపడి, చదవండి ఇప్పుడు ఆరో వచనంలో, ఆ సంగతి నినేవే రాజునకు వినబడినప్పుడు, ఆ దేశములో ఆ రాజుగారు, ఆ దేశాన్ని పరిపాలిస్తున్న ప్రధానమంత్రి ఆ రాజుగారికి వినబడ్డప్పుడు ఏం చేశాడు? వాస్తవానికి ఆ ప్రధానమంత్రి ఏం చేయాలమ్మా? ఆ రాజుగారిని జైల్లో వే ఆ అయ్యగారిని జైల్లో వేయాలి. ఏమయ్యా, మా దేశానికి వచ్చి మా దేశం నాశనం అయిపోయింది, పాడైపోయింది అని ప్రకటిస్తావా అని. మరి అధికారంలో ఉన్న రాజు ఆ ప్రధానమంత్రి ఏదైనా చేయొచ్చు. ఏమ్మా, ఏదైనా చేయొచ్చు, చేసే అధికారం కూడా ఉంది. కానీ అతను జైల్లో వేయలా. ఆ ప్రధానమంత్రి ఆ రాజుగారు ఏం చేశాడు? ఆ సంగతి వినబడ్డప్పుడు తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. ఎడ కూర్చున్నాడు? ప్రధానమంత్రి ఎక్కడుండాలా? సింహాసనం మీద ఉండాలి. ఎక్కడ కూర్చున్నాడు ఇప్పుడు? ఏమ్మా, మీకు దేవుని మాట చెప్తా అంటే భయపడతారా? అయ్యగారు అంతే చెప్తాలే, ఆదివారం గుడి మానేద్దామంటే అయ్యగారు అంతే చెప్తాడు. ఒక రాజుగారే సింహాసనం దిగితే మరి నువ్వెంత? ఆ సంగతి విని భయపడ్డాడు, రాజవస్త్రాలు తీశాడు, అధికారం పక్కన పెట్టాడు, అధికార వస్త్రాలు పక్కన పెట్టాడు. దేవునికి భయపడి, ప్రభువా దయచేసి నాయన నన్ను క్షమించండి అయ్యా, మా దేశం మీదకి నీ ఉగ్రత రాకుండా కాపాడయ్యా, నాశనం కాకుండా కాపాడయ్యా అని బూడిదలో కూర్చొని పశ్చాత్తాపడుతున్నారు దేశ ప్రజలు. రాజుగారు ఏ వస్త్రాలు తీశాడు? రాజవస్త్రాలు. సింహాసనం మీద కూర్చునే వ్యక్తి ఎక్కడున్నాడు ఇప్పుడు? కింద బూడిదలో కూర్చున్నాడు.
వాళ్ళు ఏమని ప్రార్థన చేస్తున్నారు? దేవుడు మనసు తిప్పుకొని పశ్చాత్తాపడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుటకు గనుక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు. పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్లు తాగకూడదు. మనుషులందరూ కూడా తమ దుర్మార్గములు విడిచి. ఎంత అద్భుతమైన మాట అండి. ఒక రాజుగారు దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా రాజుగారు దేశానికి చాటింపు చేశాడు, ఎద్దులు మేత మేయకూడదు, పశువులు నీళ్లు తాగకూడదు, మనుషులు భోజనం చేయకూడదు. ఇదిగో దేవుని యొక్క ఉగ్రత తప్పించబడాలంటే మనమందరము కూడా బూడిదలో కూర్చొని, అనగా తగ్గించుకొని, మనమందరం దేవుని సన్నిధిలో యేసయ్య పాదాలు పట్టుకొని మన పాపాలు ఒప్పుకుందాం, విడిచిపెడదాం, మన దుర్మార్గతను విడిచిపెడదాం, మన గర్వాన్ని తొలగించుకుందాం, అహంకారం విడిచిపెడదాం అని ప్రజలందరికీ చాటింపు చేసి యోనా గ్రంథం మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనుషులేమి పశువులేమి సమస్తమును గోనె పట్ట కట్టుకొన దేవుణ్ణి వేడుకొనవలని వాళ్ళందరూ కూడా ప్రార్థన చేశారు. దేవునికి స్తోత్రం. ఒక రాజుగారే సింహాసనము దిగి రాజవస్త్రాలు పక్కన పెట్టి, అధికారాన్ని పక్కన పెట్టి దేవుని పాదాల ఎదుట తగ్గించుకొని ఆ రాజుగారు ఆ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా కన్నీరు గార్చి ప్రార్థన చేశారండి. బూడిదలో కూర్చుంటాం అంటే అర్థం ఏంటంటే తగ్గింపు. గుర్తుపెట్టుకోనండి, బూడిదలో కూర్చోటం అంటే తగ్గింపు. మనం కూడా తగ్గించుకోవాలి. బూడిద దేనికి గుర్తుగా ఉందంటే పశ్చాత్తాపానికి గుర్తుగా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చివరిగా ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. చివరిగా లూకా సువార్త పదవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ హృదయములో ఆ గర్వం, ఆ కోపం, అసూయ, ద్వేషము, పగ, అహంకారము ఇవన్నీ కాలిపోవాలండి. దేవుని సన్నిధిలో మనం కూర్చొని ఆయన పాదముల ఎదుట పశ్చాత్తాపడి ఏడుస్తూ మొరపెడుతూ గుండెల బాదుకొనుచు రొమ్ము కొట్టుకొనుచు దేవా నేను పాపినని మనం పశ్చాత్తాపడే ఆ అనుభవంలోనికి మనం వెళ్ళాలి. లూకా సువార్త పదవ అధ్యాయము పదమూడవ వాక్యం చదువుకుందాం. అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సయిదా, ఈ పట్టణాలు ఊర్ల పేర్లు అవి. మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణంలో చేయబడితే ఆ పట్టణంలో వారు పూర్వమే గోనె పట్ట కట్టుకొని బూడిద చేసుకొని కూర్చుండి మారు మనసు పొంది ఉండుదురు. బూడిదలో కూర్చుండే, బూడిదలో కూర్చోటం అంటే పశ్చాత్తాపడి మారు మనసు పొందటం. ఆ ప్రాంతంలో దేవుడు అనేకమైన అద్భుతాలు చేశాడు, స్వస్థపరిచాడు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించాడు. కానీ ఆ ఊరు వాళ్ళకి మారు మనసు లేదు. మనము పరిశుద్ధమైన సంఘముగా మార్చబడదుముగాక, పరిశుద్ధమైన సంఘముగా దీవించబడదుముగాక. Praise the lord. యేసు ప్రభు అంటుండు కదా, ఆ ఊర్లో చేశాను, వాళ్ళు మారు మనసు పొందలేదు, ఇంకొక ఊర్లో చేస్తే వాళ్ళు మారు మనసు పొందేవాళ్ళు అని అంటున్నాడు. బూడిదలో కూర్చోవటం అంటే అర్థమేంటంటే మనల్ని మనం తగ్గించుకొని దేవుని ఎదుట యేసయ్య పాదాలు పట్టుకొని పశ్చాత్తాపడటము, మన హృదయంలో ఉన్న పాపమును ఒప్పుకొని విడిచిపెట్టటం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అద్భుతమైన మాట. గోనె పట్ట కట్టుకొని బూడిద వేసుకొని కూర్చుండి మారు మనసు పొంది ఉందుదురు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి మీరు ఆలోచించాలా. ఈరోజు ఉపవాస దినము అంటే భస్మ బుధవారం అంటే ఈరోజు మీలో ఉన్న గర్వము భస్మమైపోవునుగాక. ఆమేన్ చెప్పండి అందరూ కూడా. బూడిదైపోవునుగాక. మీలో ఉన్న కోపము బూడిదైపోవునుగాక. మీలో ఉన్న గర్వము బూడిదైపోనుగాక. మీలో ఉన్న అహంకారము బూడిదైపోనుగాక. ఏం కావాలి మనం? మనలో అవన్నీ కూడా బూడిదైపోవాలి. అందుకని ఈరోజు ప్రారంభమవుతున్నటువంటి ఈ ఉపవాస ప్రార్థనలో ఈ నలభై రోజులు కూడా మీరు చాలా జాగ్రత్తగా జీవిస్తూ, ఈ నలభై దినాలు ఎందుకు ఇచ్చారంటే దేవుడు మన మారు మనసు పొంది మన కుటుంబాలను ఆత్మీయ జీవితంలో కట్టుకుంటామని, నలిగిన హృదయంతో మన జీవితాలు దేవుని కొరకు బ్రతికే కుటుంబాలు ఉండాలి. ఈ భస్మ బుధవారం రోజున ఉపవాస దినము ప్రారంభమవుతున్నటువంటి రోజు ఈరోజు ఉపవాస దినము. ఈ నలభై దినముల ఉపవాస ప్రార్థనలు ప్రారంభ దినం ఈరోజు. అందుకే దీనిని భస్మ బుధవారం అంటారు. కాబట్టి యేసుక్రీస్తు ఎలాగైతే దేవుడు తగ్గించుకొని ఈ లోకానికి వచ్చాడో, మన కొరకు చనిపోయి మన కొరకు తిరిగి లేచిన దేవుడు మన పాపముల కొరకు, మన శాపముల కొరకు, మన రోగముల కొరకు చనిపోయిన దేవుడు, తిరిగి లేచిన దేవుడు, సజీవుడైన దేవుడు గనుక మనము కూడా దేవుడి కొరకు మన జీవితాలు కట్టుకొని, మన కుటుంబాలను సరిచేసుకొని, పశ్చాత్తాపడి భయభక్తులుగా, పరిశుద్ధత, నీతి, యథార్థంగా దేవుని యందు భయభక్తులుగా ఉండి మన కుటుంబాలను కట్టుకుందాం. ఈ భస్మ బుధవారం రోజున మన జీవితాలు దేవుని కొరకు పూర్తిగా మనము అప్పగించుకుందాం. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక.